శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం, పాత సింగరాయకొండ, దక్షిణ సింహాచలం. స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు తేదీ 6-6-2025 నుండి 16-6-2025 వరకు. తేదీ 6-6-2025 సాయంత్రం అంకురారోపణ. తేదీ 7-6-2025 ఉదయం ధ్వజారోహణ, సాయంత్రం చంద్రప్రభ వాహనము. తేదీ 8-6-2025 ఉదయం సూర్యప్రభ వాహనము, సాయంత్రం హంస వాహనము. తేదీ 9-6-2025 ఉదయము చప్పర సేవ, సాయంత్రం శేషవాహనము. తేదీ 10-6-2025 ఉదయం చప్పర సేవ, సాయంత్రం హనుమంత సేవ. తేదీ 11-6-2025 ఉదయం మోహిని ఉత్సవము, సాయంత్రం గరుడ వాహనము. తేదీ 12-6-2025 ఉదయం చప్పర సేవ, సాయంత్రం వసంతోత్సవం మరియు రాత్రికి గజవాహన సేవ. తేదీ 13-6-2025 ఉదయం కళ్యాణోత్సవం మరియు సాయంత్రం 4 గంటలకు రథోత్సవము. తేదీ 14-6-2025 ఉదయం చప్పర సేవ, సాయంత్రం గుర్రపోత్సవం చోర సంవాదం. తేదీ 15-6-2025 ఉదయం లక్ష్మీ సంవాదం ఉత్సవము, చక్రస్నానం, సాయంత్రం ధ్వజ అవరోహణ మరియు పూర్ణాహుతి. తేదీ 16-6-2025 సాయంత్రం పుష్పయాగం.
కావున భక్తులందరూ శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవములలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం, పాత సింగరాయకొండ గ్రామం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా.